హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఇది వచ్చేసి మేము ఊరికి వెళ్ళామని చెప్పాను కదా, మా ఆడపడుచు వాళ్ళ మనవరాల్ని చూడటానికి, అంటే మా ఆడపడుచు వాళ్ళ కూతురికి డెలివరీ అయిందనమాట. ఆ పాపని చూడడానికి వెళ్ళాము. ఇంకా అది ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, ఇంకా దానికి కంటిన్యూషన్గా అనమాట. ఇంకా అక్కడ నుంచి మా ఊరికి అయితే వచ్చామన్నమాట. పక్కన పక్కన ఊర్లే అండి, ఒక fifteen minutes to half an hour journey అనమాట. ఇంకా వచ్చే టైంకి వన్ వన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా లంచ్ చేసేసుకొని కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నారు మా వారు, మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ అయిపోవాలి కదా అని చెప్పేసి. ఇంకా త్రీ త్రీ థర్టీకి అలా పొలానికి అయితే వచ్చామన్నమాట. పల్లెటూరికి పోయినామన్ అంటే మా ఊరికి వెళ్ళినామంటే కంపల్సరీగా మా వాళ్ళైతే మా వారైతే పిల్లల్ని కంపల్సరీగా పొలానికి అయితే పిలుచుకెళ్తారు. అంటే వాళ్ళకి తెలియాలి ఏం చేస్తున్నాము, ఏం ఏం పంటలు పండిస్తున్నాము, ఎలా పండిస్తున్నాము, ఎంత హార్డ్ వర్క్ చేస్తారు దీనికోసం అని చెప్పేసి కొంచెం తెలుసుకుంటారు అన్న ఇంటెన్షన్తో తీసుకెళ్తారనమాట. అలాగే మా వారు కూడా చేస్తారు పనులు. ఇంకా ఈసారి అయితే నేను కూడా వెళ్ళాను అనమాట. అంటే నేను వెళ్ళి కొంచెం ఒక టూ ఇయర్స్ అట్లా అయిపోయిందిలేండి. ఇంకా ఏదో పని మీద, అంటే మా చిన్నమ్మాయి చిన్నగా ఉండేది కదా, సో తన్ని పట్టుకొని నేనైతే ఇంటి దగ్గర ఉండేదాన్ని. ఇంకా ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది కాబట్టి నేను కూడా వచ్చానన్నమాట. ఇంకెలాగో వచ్చాను కదా, మా పొలాలు అవన్నీ మీకు చూయిద్దామని చెప్పేసి కొంచెం వీడియోలు కూడా తీసేసుకు తీసుకొని మీతో షేర్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా మేము వెళ్ళే టైంకి నీళ్లు కడుతున్నారు, కరెంట్ వచ్చింది, నీళ్లు కడుతున్నారు అనమాట సేన్కి. ఇంకా ఈ ఈ బోర్లు అవన్నీ చూడంగానే మా పిల్లలకి అదేమంటారు కదా, పంజరంలోని చిలుకని వదిలిపెడితే ఎంత స్వేచ్ఛగా ఉంటుంది అన్నట్టు. ఎప్పుడు ఈ సిటీ లైఫ్లో స్కూళ్ళు, ట్యూషన్లు, స్కూ హోంవర్క్లు ఆ మూడ్లో ఉన్న పిల్లలకి స్వేచ్ఛగా ఉన్ వదిలిపెడితే ఎలా ఉంటుందో అలా ఉన్నారనమాట. బాగా ఎంజాయ్ చేస్తున్నారు నేచర్ని. ఇవన్నీ చూపించాలని మా వారైతే మేము ఎప్పుడు ఊరికి వెళ్ళినా పిల్లల్ని అయితే కంపల్సరీగా అట్లా పిలుచుకొని పోతారనమాట. అంటే వాళ్ళు ఒకటి ఎంజాయ్ చేస్తారని, అలాగే నేర్చుకుంటారు, తెలుసుకుంటారు. ఒక ఫార్మర్ ఎంత కష్ట అదే రైతు ఎంత కష్టపడితే మనకి ఫుడ్ వస్తుంది, ఇవన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి మా వారు. ఎందుకంటే బేసిక్గా ఫార్మర్ అంటే రైతు కుటుంబం నుండి వచ్చిన వాళ్ళకి ఆ బాధ ఏంటి అదన్నీ తెలుస్తుంది కదా. నా మాకు పొలాలు ఉన్నాయి కానీ లిటరల్గా నాకు పొలం గురించి, వ్యవసాయం గురించి అస్సలు ఏమాత్రం ఐడియా లేదనమాట. కానీ మా వారికి బాగా తెలుస్తుంది. సో అందుకనే మన ఏదో సినిమాలో ఒకరోజు సీఎం అంటే వన్ డే సీఎంలా అర్జున్ గారు చేస్తారు కదా, అలా అనమాట. ఈరోజు మా వారు వన్ డే రైతు అంట, ఆయన పొలం పనులు అయితే చేస్తున్నారు. అంటే ఊరికి వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి చేస్తూ ఉంటారులేండి. ఆయనకి ఇష్టం అన్నమాట పొలం పనులు చేయడము. అలవాటైతే తప్పింది కానీ బాగానే చేస్తారు. సో ఇంకా మేము మాకు మా చేను మధ్యలో కాలువ ఉంటుందన్నమాట. అంటే ఒకటే బిట్, ఏ ఏడు ఎకరాలు మధ్యలో కాలువ పోయిందనమాట. ఇప్పుడు ఇంత ఇంతసేపు చూసిండేది అంటే పల్లి సే పల్లీలు, మొక్కజొన్న అవన్నీ ఒక కాలువకి పైన సైడ్ ఉంటాయన్నమాట. కాలువకి కింద సైడు మిరప తోట అయితే వేశారు. ఇంకా అలాగే ఇంటికి సరిపడా కూరగాయలు, కందు కందులు కూడా వేశారనమాట. ఇవన్నీ చూడండి మధ్య మధ్యలో సాళ్ళల్లో నువ్వులు అలా, అంటే ఇంటి పూర్తికి సరిపడా పంటలు అనమాట. ఇవి అమ్మడానికి కాదు, ఇంట్లోకి ఏమేమి ఉంటాయి లైక్ అలసందులు అంటే బొబ్బర్లు, నువ్వులు, రాగులు, మినప మినప్పప్పు అవన్నీ కొంచెం అట్లా సాళ్ళల్లో వేసుకుంటారనమాట. చూడండి మాదైతే అక్కడ లాస్ట్లో వేప చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ వరకు అయితే మాదనమాట. అదే చూపిస్తున్నాను. ఇప్పుడు మా పాప అయితే మమ్మీ జూమ్ చేసి చూపిస్తానని చెప్పేసి చూపిస్తుంది అనమాట. ఇదంతా ఒక బిట్. ఇక్కడ మిరప తోట అయితే వేశారు. ఈ మిరప తోటకి ఈరోజు మందు కొడుతున్నారనమాట. మందు కొట్టే లోపల మా వారు వచ్చేసి ఊరికి తీసుకెళ్ళడానికి పచ్చిమిరపకాయలు, కందులు అవన్నీ, వంకాయలు అవన్నీ తీసుకొచ్చుకోమని చెప్పారనమాట. ఇంక నేనైతే వెళ్ళాను. వెళ్ళి అటు లాస్ట్కి వేశారనమాట. సో ఇంకా మా వా మా బావగారు అయితే మందు కొట్టడం అయితే స్టార్ట్ చేసేసారు అక్కడి నుంచి, అంటే ఫస్ట్ నుంచి. మేమైతే వెనకాల నుంచి తెంపుకుంటున్నాం అనమాట. ఆయన మందు కొట్టడం అయితే స్టార్ట్ చేశారు. యాక్చువల్గా మా వారు కొడతానన్నారు కానీ ఆయనకి ప్రాక్టీస్ తక్కువయ్యి, అంటే అలవాటు తప్పిపోయింది కదా, నువ్వు కొడితే లేట్ అయిపోతుంది, మళ్ళీ మీరు ఊరికి వెళ్ళేది ఉంది కదా, కొంచెం హెల్ప్ చెయ్యి నేను కొడతాను అని చెప్పేసి ఆయన కొడుతున్నారనమాట. మా బావగారు మందు కొడుతుంటే మా వారు వచ్చేసి మందు కలపడము, నీళ్ళు ఎత్తడము అవన్నీ చేస్తున్నారనమాట. ఇంకా కరే మందు కొడుతున్నారు కదా, డిప్పు డిప్పు కూడా తిప్పుతున్నారు అనమాట. అంటే చెట్లకు నీళ్ళు పెడుతున్నారు, పొలానికి నీళ్లు పెడుతున్నారు. ఇదంతా అయిపోయే వరకు మాకైతే ఈ అరౌండ్ సిక్స్ అలా అయిపోయిందండి. ఇంకా మా వారు వచ్చేసి మీరు అక్కడ ఉండొద్దండి, వెళ్ళండి, అది మందు మళ్ళీ కళ్ళల్లోకి ముక్కుల్లోకి పోతే పిల్లలకి కష్టము అని చెప్పేసి అంటే మేము ఆ మందు ఎక్కడైతే కొట్టింటారో అటు సైడ్ వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు కొట్టాల్సిన దగ్గరికి మా వారు మా బావ అలా వెళ్ళిపోతున్నారు. ఇంకా అక్కడ కూర్చున్న దగ్గర మా పిల్లలు ఊరుకుండక మట్టిలో అయితే ఆడుకుంటున్నారనమాట. నిజంగా ఎంత బాగా ఎంజాయ్ చేశారో పిల్లలైతే అసలు. నిజంగా అండి పల్లెటూరు వాతావరణమా పల్లెటూరు వాతావరణం ఇవన్నీ ఎంత ఏమంటారు కదా, ఎన్ని లక్షలు ఉన్నా అనుభవించలేని హ్యాపీనెస్ అంటాను చూడు, అలాంటివి అనమాట ఇవన్నీ నేచర్లో ఉండటము. ఏ వర్క్లో ఉండే కష్టం ఆ వర్క్లో ఉంటుందిలేండి, కానీ కానీ మంచిగా ప్రశాంతమైన లైఫ్ లీడ్ చేయాలంటే నాకు పల్లెటూరులోనే బెస్ట్ అనిపిస్తుంది. సిటీలో ఉంటుంది కానీ ఉరుకులు పరుగుల జీవితాలు, ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవడానికి కూడా ఏ రాత్రో చూసుకోవాల్సి వస్తుంది. అదే పల్లెటూరులో అనుకోండి, పొలం పనులు చేసుకుంటున్నా కూడా అందరు కలిసి ఒకటే దగ్గర ఉంటారు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట నాకు. ఇంకా మందు అయితే కొట్టడం అయితే అయిపోయింది. ఇంకా మా వారు వచ్చేసి కాలువ ఉంది అన్నాను కదా మధ్యలో, ఆ కాలువ దగ్గర మా పిల్లలకి కాళ్ళు చేతులు ముఖము అవన్నీ కడుగుతున్నారనమాట. నేను మా చి మా పె మా చిన్న మా పెద్దమ్మాయి అయితే దిగింది కానీ ఎలాగో అలాగా మా చిన్న పాపకి దిగడానికి రావట్లేదు అనమాట. మా వారైతే ఎక్కిరిస్తున్నారు, నీకు దిగడానికి రావట్లేదు నువ్వు పైన కడుక్కో అంటే, మా ఆయన అదే పైన కడుక్కో అంటే లేదు లేదు నేను కిందకి దిగుతాను ఖచ్చితంగా, కిందకి దిగే కడుక్కుంటానని చెప్పేసి మెల్లమెల్లగా దిగి ఎలాగో అలాగా కష్టపడి కాళ్ళు చేతులు ముఖము అవన్నీ కడుక్కొని వచ్చిందనమాట. ఇంకా మేమైతే అవన్నీ సర్దుకొని ఇంటికి బయలుదేరే టైంకి అరౌండ్ సిక్స్ అలా అయిపోయింది. ఇంకా మా పాప మేము అవన్నీ సర్దుకునే లోపల పక్కన సేను సేనులు ఉంటాయి కదా, అక్కడ పోయి కందులు తీసుకొచ్చుకుందనమాట. ఏం చక్క తనొక్కటే, అంటే మా తోడికోడళ్ళు ఉన్నారనమాట అక్కడ, తా తెంపి టీ షర్ట్లో పెడితే ఎంత బాగా తీసుకొచ్చుకుందో. నేను ఊరికి హైదరాబాద్కి తీసుకుపోతాను మమ్మీ, ఇవి నాకు బాగా నచ్చాయి అని చెప్పిందనమాట. సరేలే తీసుకుపోదాంలే అని చెప్పేసి పెట్టేసుకున్నాం అనమాట. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ అవన్నీ ఏం చేయట్లేదబ్బా. వీడియో బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసేటట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే. మా పొలాలు ఎలా ఉన్నాయి, మీకు మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉందా? నాకైతే చాలా బాగా అనిపిస్తుంది అనమాట ఊరికి పోతే. మీకు ఏ లైఫ్ అంటే ఇష్టము? లైక్ సిటీలో ఉండడం ఇష్టం ఉంటుందా, పల్లెటూరులో ఉండడం ఇష్టం ఉంటుందా? నచ్చి వీలున్న వాళ్ళు కామెంట్ చేయండి.